జై కిసాన్! జై జవాన్! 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 జై.
మీరు ఒక ఇద్దరు, నేను చెప్పేది వాస్తవం కాదు తెలుస్తుంది. ఓ పని చేయండి.
మొన్న ఇడిచారు సార్, మా దాకా రాలేదు సార్.
ఇప్పుడు నా మీద నమ్మకం ఉండి, విశ్వాసం ఉంటే మీరు ధర్నా ఆపుకొని
మీరు ఇక్కడికి వచ్చిందంటే మాకు నమ్మకం ఉన్నది. కాకపోతే ఏంటంటే ఆడికెళ్ళి ఒకసారి గేటు ఓపెన్ అయిందంటే మేము ఇటుకెళ్ళి వెళ్తాం. వచ్చినట్టయితే ఈ పంటలు గడ్డకెక్కుతాయి కాబట్టి మా రైతులందరం ఇవాళ రోడ్ ఎక్కడం జరిగింది. ఈ నిన్న మొన్న కూడా ఈ గారితో మాట్లాడినాము, ఎస్సీ గారితో కూడా మాట్లాడితే వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసారు. మరి ఈ రోజు మేము కూడా ఇక్కడికి ఇంకా మాకు మందు తీసుకురా వేయరు ఇద్దరు. మేమందరం కూడా రైతులమందరం కూడా ఇక్కడ మందు తాగి చచ్చటానికైనా సిద్ధంగా ఉన్నాం. నీళ్ళు వచ్చేదాకా మాత్రం ఇటుకి లేసే ప్రసక్తే లేదని చెప్పి మేమందరం కూడా రైతులం ఇంకా చాలా మంది వస్తారు. మరి పోలీసు వాళ్ళు వచ్చారని చెప్పి కొంత భయపడి ఎక్కడో అక్కడ పోతున్నారు. అయినా పోకమని చెప్పినాము. పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని అందరూ తీసుకుపోయి లోపల వారితే ఊకుంటాం. ఇక్కడ మందు తీసుకొచ్చి ఇచ్చినా కానీ మేము అందరం తాగి చేస్తాం. నీళ్లు మాత్రం మాకు రావాలి.
నచ్చి వెళ్ళిపోయిండు కదా, ఏమని చెప్పిండు మీకు ఇప్పుడు?
ఏమని చెప్పి నీళ్ళు ఆడ అత్తున్నాయి అంటాడు. ఏం మరి అత్తున్నాయి అన్నాక మేము వచ్చిన తర్వాత నీళ్ళు అత్త మాత్రం వెళ్తాం వీడికి వెళ్ళి. నీళ్ళు రాని మేము ఎడికి వెళ్ళిపోడు. ఇప్పుడు ఉన్న పొలాలన్నీ ఎండిపోయిన తర్వాత మేము బతుకుడు ఎందుకు? మా పెట్టుబడులన్నీ ఇప్పుడు బాకీల వాళ్ళకు చేస్తున్నారు ఆడ. ఏం చేయమంటారు చెప్పండి?
రోజుకు ఒక్కసారి రెండు సార్లు పోయేది పొలం కాడికి ఇప్పుడు 10 సార్లు.
మాట్లాడారు. మీరు వస్తే మేము కూడా వస్తాం. మీరు వస్తే మేము వస్తాం, మీ ఎమ్మడి వస్తాం.
అన్న చెప్పండి.
కథలాపూర్ మండలంలో రైతుల పంటలు ఎండిపోతున్నాయి. పైన వరద కాలువ నీరు రావాలని చెప్పని గత పక్షం రోజులుగా ఈ ప్రాంత రైతులు చెప్పిన సందర్భంలో పైన వరద కాలువలో మోర్తాడ్ ఆపై భాగము, మెట్పల్లి జగ్గాసాగర్ ఆపై భాగంలో ఉన్నటువంటి క్రాస్ రెగ్యులేటర్స్ పైన ఉన్నటువంటి నీరును వదలాలంటే ఇప్పటికి 2 మార్లు వదిలిపెట్టడం జరుగుతూ ఉంది.
ఇక్కడ రైతులకు పంటలు ఎండిపోవద్దని చెప్పనే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఉన్న నీరును అక్కడ రైతులు ఇక్కడ రైతులు సమంగా పంచుకొని పంటలను కాపాడుకోవాలని చెప్పని రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్న క్రమంలో 2 మార్లు ఇప్పటికే విడుదల చేయడం, విడుదల చేస్తున్న నీరంతా కూడా వెంట వెంటనే సాగునీటి అవసరాలకు తీసుకుంటున్నాం కాబట్టి మూడోసారి మళ్ళీ కావాలని ఈరోజు ఉదయమే మరి రైతులు ఇక్కడ kathalapur, Bheemaram, Medipalli సంబంధించిన రైతులు చెప్పగానే పైన జగ్గాసాగర్ పైన రాజేశ్వరరావుపేట పైన 2.5 మీటర్ల పైన ఉన్న నీరును వదలాలని చెప్పని అధికారులతోని విజ్ఞప్తి చేయడం, రైతులతో విజ్ఞప్తి చేయడం, ప్రధానంగా ఆ ప్రాంతంలో రైతులు కూడా కోరి మీరు రైతులే, మా ప్రాంతంలో వారు రైతులే కాబట్టి ఉన్న నీరు సమంగా పంచుకోండి అని చెప్పని అక్కడ మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి రైతులు కానీ ఆ ప్రాంతంలో గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉన్న అనుభవం ఉన్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడి ఈ నీరును వదిలిపెట్టాలని చెప్పని కోరడం జరిగింది. ఇప్పుడు 35-40 నిమిషాల క్రితం రాజేశ్వరపేట దగ్గర నీరు వదిలిపెట్టినట్టుగా వార్తలు, ఇప్పుడే జగ్గాసాగర్ నుంచి కూడా మరి విడుదల చేసినామని చెప్పని అక్కడ రైతులు అందరూ కూడా సమిష్టిగా కాస్త ఆందోళన చేసినా కింది రైతులు పడుతున్న ఇబ్బందులు మేము చెప్పగానే ఆ రైతులు కూడా చర్చించుకొని కింది జగ్గాసాగర్ నుంచి విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా దీనికి అంతటికీ కారణం గత ప్రభుత్వ పాలకులకు నిర్లక్ష్యమని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే వరద కాలువకు సంబంధించి క్రాస్ రెగ్యులేటర్లను ఎక్కడెక్కడ బిగించాలనో ఆలోచన లేకపోవడం వల్లనే ఇక్కడ నీటికి ఇబ్బంది వచ్చిందని చెప్పిన భావన అధికారులతో కూడా పంచుకోవడం జరిగింది. వచ్చే వేసవి కాలం కంటే ముందే క్రాస్ రెగ్యులేటర్ను ఇక్కడ kathalapur మండలం, భీమారం, మేడిపల్లి మండలానికి సంబంధించిన వరద కాలువలు ఎక్కడైతే పోతున్నో ఎక్కడెక్కడ అవసరం అక్కడ వెంటనే క్రాస్ రెగ్యులేటర్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పని నా వైపు నుంచి అధికారులకు నేను సూచన చేస్తా ఉన్నా, రైతుల పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాబో రోజుల్లో ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా శ్రీరామ్ సాగర్లో 1072 అడుగులు ఉన్నప్పుడే వరద కాలువకు నీరు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు 1067 అడుగుల్లో నీరు ఉంది కాబట్టి అక్కడి తీసుకోవడం సాధ్యపడతలేదు. కాబట్టి భవిష్యత్తులో అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేసిన గతంలోనే ఇక ముందు 1072 అడుగుల కంటే ముందు నీరు వెనక్కిపోతుందని తెలిసినప్పుడు వెంటనే వరద కాలువను పూర్తి సామర్థ్యంతో నింపుకొని ఉంచుకున్నట్టయితే ఈ వేసవికాలంలో రైతులకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. కాబట్టి లాగ్ బుక్లో కూడా రాసి వచ్చేసారి ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడమని చెప్పని ఒకటి చెప్పడం జరిగింది. రెండోది, రివర్స్ పంపింగ్ ద్వారా వరద కాలువకు నీరు ఇవ్వాలని చెప్పని ఏదైతే ప్రతిపాదన గతంలో చేసినో ఉందో దాని నీళ్లు తీసుకుందామంటే ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డలు నీళ్ళు లేవు, అన్నారంలో నీళ్ళు లేవు. అంటే రివర్సింగ్ పంపుకు ఇక్కడికి రావాలంటే అధికారులతో చర్చిస్తే 2 టీఎంసీలు ఇస్తే ఇక్కడ నీరు రావడానికి అవకాశం ఉంటుంది అంటారు. మేడిగడ్డలో చుక్క నీరు లేదు. ఈ ప్రభుత్వం రాకంటే ముందు మేడిగడ్డ కుంగిపోయింది, పగిలిపోయింది, 10 టీఎంసీ నీళ్లు సముద్ర పాలైంది. కాబట్టి ఉన్న నీరుని సమంగా మనం పంచుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత మన పైన ఉంది. కాబట్టి పైన రైతులు కూడా 2 మార్లు విజ్ఞప్తి చేసి ఈసారి మూడోసారి కూడా విజ్ఞప్తి చేసి ఉన్న నీళ్లు సమంగా పంచుకుందాం, పంటలు ఎండిపోకుండా రైతులు కాపాడుకుందాం చెప్పన్నాం. పై రైతులు మరి మంచి ఆలోచనతోటి మేము రైతులమే, మా పంటలు ఎండిపోవద్దు, కింది రైతులు కూడా పంటలు ఎండిపోవద్దని మేము చెప్పగానే వాళ్ళు విడుదల చేసినందుకు అక్కడ రైతాంగానికి, అక్కడ అధికారులకు మేము ఈ సందర్భంగా మా రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ అర్ధ కాలువ ఎండిపోవడం వల్ల రైతులందరూ బాగా ఆందోళన అయ్యింది, బాగా బాధపడుతుండ్రు. నీళ్లు లేక మోటార్లు కాలిపోతున్నాయి. నీళ్లు లేక మోటార్లు కాలిపోతున్నాయి. తెల్ల తెల్లనాక ఇక్కడ నుంచి కొంచెం ఇడిచినట్టు ఇడిచిండ్రు, కిందికి మొత్తం ఉండవేరు నీళ్లు. నీళ్లు లేవు, ఏం లేవు. మొత్తం ఒక్క వారం 15 రోజులు ఇట్లా నీళ్లు ఉన్నట్టయితే ఏ రైతుకు ఏ కష్టం ఉండదు. రైతే రాజు అంటారు, రైతుకు ఏ కష్టం రావద్దంటారు, కానీ అన్ని కష్టాలు రైతుకే వస్తున్నాయి. కాబట్టి దయచేసి గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చింది, 10 సంవత్సరాలు ఇంతకుముందు నీళ్లు ఎప్పుడు కూడా నీళ్లు ఉండే, కానీ ఇప్పుడు ఎందుకు లేవు నీళ్లు? దయచేసి గవర్నమెంట్ తొందరగా ఈ అర్ధ కాలువకు నీళ్లు విడుదల చేయాలని గవర్నమెంట్ను వేడుకుంటున్నాం.